జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహిమాత. Welcome to my channel. రేపే మనకి మూడవ కార్తీక సోమవారం. ఈ విధంగా పూజ చేస్తే మనకి సకల ఐశ్వర్యాలు కూడా లభిస్తాయండి. మనం పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఆ శివయ్య కృప మన మీద ఉంటుంది. ఇక కార్తీక మాసంలో వచ్చే కార్తీక సోమవారాలకు చాలా విశిష్టత అనేది ఉంటుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఈ నెల నవంబర్ పదవ తేదీన మూడవ కార్తీక సోమవారం వచ్చింది. ఈ కార్తీక సోమవారానికి విశిష్టత ఉంటుంది. కార్తీక సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్యఫలితము లభిస్తుంది. కాబట్టి మూడవ కార్తీక సోమవారం సందర్భంగా శివుణ్ణి ఏ విధంగా పూజించాలి, మూడవ కార్తీక సోమవారం వెలిగించవలసిన దీపాలు ఏమిటి, అలాగే పాటించవలసిన విధి విధానాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. కార్తీక సోమవారం అంటే శివునికి చాలా ప్రీతికరమైన రోజు. ఈ కార్తీక సోమవారం శివుణ్ణి పూజించిన, శివనామస్మరణ చేసిన ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున చేసే శివ అభిషేకాలకు జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసి శివ అనుగ్రహాన్ని సులభంగా పొందండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించిన కోటి జన్మల పుణ్యఫలితము అనేది లభిస్తుంది. ఉదయాన్నే దీపారాధన చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు పుణ్య నదుల్లో స్నానం చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ నశించి మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. అయితే నదుల్లో స్నానం చేయలేని వారు నీటిలో కొంచెం పచ్చిపాలు కలిపి పుణ్యం నదుల పేర్లు చెప్పుకొని జపిస్తూ తలస్నానం చేయండి. చాలా మంచి జరుగుతుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని చక్కగా తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. కార్తీక సోమవారం దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి.
అదేవిధంగా మెడలో నల్లపూసలు ధరించి చేతుల నిండా మట్టి గాజులు వేసుకుని నిండు ముత్తైదులాగా తయారై ఇంట్లో పూజలు చేసుకోవాలి. కార్తీక సోమవారం పూజలో తప్పనిసరిగా నీటి కలసాన్ని పెట్టుకోవాలి. రాగి కలసంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు కాబట్టి ఒక చిన్న రాగి చెంబును తీసుకొని ఆ రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నిండు నూలు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే కొన్ని అక్షింతలను కూడా సిద్ధం చేసుకోండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు రెండు పిండి దీపాలు వెలిగించి శివుని పూజిస్తే చాలా మంచిది. అయితే పిండి దీపాలు వెలిగించలేని వారు మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన అనేది చేయవచ్చు. ఇక కార్తీక సోమవారం అంటేనే నారికేల దీపాన్ని వెలిగించాలి కాబట్టి మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ నారికేల దీపాన్ని కానీ ఈ మూడు దీపాల్లో ఏదో ఒక దీపాన్ని వెలిగించి ఇంట్లో పూజ అనేది చేసుకోండి. పూజ ప్రారంభించే ముందు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోండి. గంధం అంటే శివునికి చాలా ప్రీతికరమైంది కాబట్టి శివుని చిత్రపటానికి గంధం బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. అలాగే పసుపు గణపతిని తయారు చేసి పసుపు గణపతికి కుంకుమ బొట్లు పెట్టి గణపతికి పూలు అలాగే అక్షింతలు సమర్పించిన సమర్పించి నమస్కారము అనేది చేసుకోండి. శివునికి చిత్రపటానికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించండి. పిండి దీపాలు కానీ మట్టి దీపాలు కానీ రెండు దీపాలు వెలిగించి, అయితే నారికేల దీపం వెలిగించేవారు ఒక దీపం వెలిగిస్తే సరిపోతుంది. పిండి దీపాలు వెలిగించేవారు బియ్యం పిండితో కానీ గోధుమ పిండితో కానీ పిండి ప్రమిదలు తయారు చేసుకోండి. అలాగే నారికేల దీపం వెలిగించేవారు ముందుగా శివునికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు విడిగా వేసి దీపం వెలిగించండి. ఇక రెండవ కొబ్బరి చిప్పలో ఏదైనా తీపి పదార్థం పెట్టి శివునికి నైవేద్యంగా కూడా సమర్పించండి. ఒక ప్లేట్లో బియ్యం పోసి ఆ బియ్యం పైన కొబ్బరి దీపాన్ని వెలిగించాలి. మీరు ఏ దీపం వెలిగించినా దీపానికి తప్పనిసరిగా పసుపు రాసి కుంకుమ బొట్లు అనేది పెట్టాలి. అలాగే ఆవు నెయ్యితో మనము దీపారాధన చేస్తే అష్ట ఐశ్వర్యాలు కూడా కలిసి వస్తాయి. ఇక శివునికి నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించినా కూడా సరిపోతుంది. ఈ విధంగా శివుణ్ణి పూజిస్తూ Om namah shivaya అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక చదవండి. ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుతారో అలాంటి వారికి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. చివరగా శివునికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారము అనేది చేసుకోండి. అలాగే మీ పూజ గదిలో ఉన్న అక్షింతలను తీసి మీ తలపైన వేసుకోండి. ఈ విధంగా ఈ మూడవ కార్తీక సోమవారం నాడు ఉదయాన్నే ఇంట్లో దీపారాధన చేసుకొని తులసి కోటలో కూడా నెయ్యి దీపము అనేది తప్పకుండా వెలిగించాలి. కార్తీక సోమవారం తులసి కోటను పూజిస్తే ఆయురారోగ్యాలు అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పించి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి ఐదు ప్రదక్షిణలు చేస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుందట.
ఎప్పుడైనా సరే ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకొని తర్వాత తులసి కోటలో దీపము అనేది వెలిగించాలి. ఈ విధంగా ఇంట్లో దీపారాధన చేసుకొని ఉదయమంతా ఉపవాసము అనేది ఉండాలి. కార్తీక సోమవారం ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే కటిక ఉపవాసము అనేది ఉండనక్కర్లేదు. పాలు అలాగే పండ్లను స్వీకరిస్తూ ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక చిన్న దీపాన్ని వెలిగించండి. అలాగే తులసి కోటలో కూడా దీపము అనేది వెలిగించండి. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించాలి. అలాగే మీ దగ్గర ఉన్న శివాలయానికి వెళ్ళి శివాలయంలో దీపాలు వెలిగించండి. అలాగే కార్తీక సోమవారం నాడు శివాలయాల్లో ఉసిరి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఉసిరికాయ లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అయితే ఉసిరికాయ దీపాన్ని వెలిగించేవారు ఎన్నో పొరపాట్లు చేస్తున్నారు. ఉసిరికాయకు ఘాటు పెట్టి ఉసిరి దీపం వెలిగించకూడదు. ఒత్తులను ఆవు నెయ్యిలో నానబెట్టి ఆ ఒత్తులను ఉసిరికాయ పైన పెట్టి వెలిగించాలి. ఉసిరికాయకు తప్పనిసరిగా కుంకుమ బొట్టు అనేది పెట్టి పెట్టాలి. ఈ ఉసిరి దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఉసిరి దీపం కింద రెండు తమలపాకులు పెట్టాలి. ఈ విధంగా ఉసిరి దీపాన్ని వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా కూడా డబ్బు కొరత ఏర్పడకుండా మీ ఇంటిపై ఎల్లవెల్లలా లక్ష్మీ కటాక్షం అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపము అనేది వెలిగించవచ్చు. ముఖ్యంగా ఈ కార్తీక సోమవారం నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసే ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించిన ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అదేవిధంగా ఈ కార్తీక సోమవారం నాడు బ్రాహ్మణులకు దీపదానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం కూడా లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు నదుల్లో దీపాలు వదిలినా చాలా మంచిది. ఈ రోజున ఉపవాసము అనేది ఉండేవారు సాయంత్రం నక్షత్రాన్ని దర్శించి మీ ఉపవాసాన్ని విరమించి భోజనము అనేది చేయవచ్చు. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు స్వయం పాకం దానంగా ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. అయితే స్వయం పాకం దానంగా ఇవ్వలేని వారు బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలము సమర్పించి వారి ఆశీర్వాదాన్ని కూడా మనం తీసుకోవచ్చు. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు శివునికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి తరతరాల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. మన చేతుల మీదుగా శివలింగానికి అభిషేకము అనేది చేస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితము అనేది లభిస్తుంది. అయితే శివాలయాల్లో అభిషేకాలు చేయలేని వారు ఈ కార్తీక సోమవారం నాడు మట్టితో ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి మీ పూజ గదిలో కానీ తులసి కోటలో కానీ మట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి శివుని రూపంగా భావిస్తూ ఆ లింగానికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. అభిషేకం పూర్తయిన తర్వాత ఈ మట్టి లింగాన్ని నీటితో కలిపి ఏదైనా పూల మొక్కలకు పోయండి. విశేషంగా ఈ కార్తీక సోమవారం నాడు ఆవు పాలతో శివునికి అభిషేకం చేస్తే మీ కుటుంబంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి.
అలాగే చెరుకు రసంతో అభిషేకం అనేది చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ద్రాక్షారసంతో శివలింగానికి అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న సమస్యలన్నీ కూడా, దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ కార్తీక సోమవారం నాడు పేదలకు ఆహారాన్ని దానం చేస్తే సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోయి శివానుగ్రహం వెంటనే లభిస్తుంది. అలాగే ఈ కార్తీక సోమవారం నాడు కార్తీక పురాణం చదివితే చాలా మంచిది. ఈ విధంగా ఈ కార్తీక సోమవారం నాడు ఎవరైతే దీపారాధన చేస్తారో, అలాగే ఉపవాసం అనేది ఉంటారో అలాంటి వారికి కోటి యుగాలు చేసినంత పుణ్యఫలితము అనేది లభిస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. Om namah shivaya. జై వారాహి మాత. సర్వే జనా సుఖినో భవంతు.